Veluthuru టీవీకి స్వాగతం. నేను సుమలత. ములుగు జిల్లా వాజేడు మండలం బొగత జలపాతం వద్ద విషాదం చోటు చేసుకుంది. వరంగల్ జిల్లాకు చెందిన పంతొమ్మిదేళ్ల జశ్వంత్ అనే యువకుడు తన స్నేహితులతో కలిసి సరదాగా జలపాతం చూసేందుకు వచ్చారు. కాగా జలపాతం ఉధృతంగా ప్రవహిస్తుండటంతో జశ్వంత్ అనే యువకుడు నీటి ధాటికి గల్లంతయి మృతి చెందాడు. అక్కడ అటవీ శాఖ వారు ప్రమాద హెచ్చరిక జారీ చేసినప్పటికీ వాటిని పెడచెవిన పెడుతున్నారని అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఘటనా స్థలంలో స్థానికులు, బంధువుల రోదనలు మిన్నంటాయి.
ఉన్నాడు ఏడా అవుతాయి.